మీరు ఎంత జపమన్నా చేయండి, ఎంత ధ్యానం చేయండి, ఎంత పారాయణం, ఎన్ని తీర్థయాత్రలు ఎంతైనా చేయండి, ఈ ఆత్మ విచారం లేకుండా ఎప్పుడూ మోక్షం కలగదండి. అది మాత్రం. ఈ ఇతరమైనటువంటి పుణ్యకార్యములు ఎందుకంటే చిత్తము శుద్ధం చేయటం కొరకు, టు ప్యూరిఫై the mind. ఇదండి విత్తనం వేయటం అనమాట. ఈ ఆత్మ విచారణ విత్తనం వంటిది. ఏమండి, ఎంతసేపు మీరు దున్నినా విత్తనం వేయకపోతే ఫలితం వస్తుందా చెప్పండి? అది దున్నటం మంచిదే కానీ చాలదు, it is not sufficient. ఆ బీజం అనేది, విత్తనం అనేది వేయటం నేర్చుకోవాలి. ఏమిటా విత్తనం చెప్పండి? ఆత్మ విచారణ. సరే, తన యొక్క దీని పేరే జ్ఞానయోగం లేక బుద్ధి యోగం, the power of discrimination between the real and the unreal. Srikrishna పరమాత్మ నిత్యము అనిత్యమును చక్కగా విభజించటం నేర్చుకోండి అయ్యా అని చెప్తాడు. ఇప్పుడు కాదండి, ముందు 13వ అధ్యాయం దగ్గర నుంచి విభాగం విభాగం అని ప్రతి అధ్యాయమును కూడా ఇదే పేరండి దాదాపు. విభాగ యోగం, విభాగం అంటే ఏమిటి? రెండు వస్తువులు కలిసిపోయినాయి, మంచి చెడ్డ, పవిత్రం లే అపవిత్రం, ఈ రెండు కలిసేటప్పుడు ప్లీజ్ డివైడ్. అది రాక్షసులు దేవతలు ఒక చోట ఉంటే ఎట్లాగే చెప్పండి, ఈ రాక్షసులను కొంచెం తరివేయాలండి. ఇది గమనార్థంతు రక్షసాం ఆగమార్థంతు దేవానాం. అది ఆ దేవల్ను ఆహ్వానించవలన, ఈ రాక్షసుల్ని తరివేయాలి. ఇంతేనండి వేదాంతం అంటే, ఇంకేం లేదు. మురికి నీటిని బయటికి పారద్రోలాలి. ఏమంటే రోజు చేస్తున్నారు లేదా ఇంట్లో చెప్పండి? పొద్దున్నే లేవంగానే ఇల్లంతా కడిగి ఆ మురికి నీరంతా బయటికి పంపిస్తుంటారు. పంపటం కాదండి, అవి వెళ్ళకపోతే నీళ్లు ఒక చీపురు కట్ట తీసుకుని వెళతావా లేదా, బయటికి వెళతావా లేదా, తోసి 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 ఆ మురికి నీటిని అవతల సాగనంపుతారు. ఇక మంచినీరు అక్కడెక్కడ బావి ఉన్నదండి, మంచినీళ్ళ బావి. అక్కడ బిందె తీసుకుని నెత్తిన పెట్టుకుని ఊరేగించుకుంటూ మంగళం గురుదేవాయ అని చెప్పేసి దానికి గౌరవం ఇచ్చి ఇంటికి తీసుకొస్తారు. చూడండి, మంచినీటికి ఎంత గౌరవం, ఈ మురికి నీటికి ఎంత అవమానం. చూడండి, మురికి నీటిని ఎవరైనా గౌరవం చేస్తారా ఏమండి? ఒక మురికి నీరు నెత్తిన పెట్టుకుని ఎవరైనా ఊరేగిస్తూ తెస్తారా చెప్పండి? లేదు కదా. దానికి శాపం, అవతల పో, ప్లీజ్ క్విట్. ఈ బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా గాంధీ మహాత్ముని క్విట్ ఇండియా అని చెప్పి అవతలకి సాగనంపాడో అదే విధంగా దుర్గుణములు అనేది ఈ రాజ్యంలో చేరిపోయినాయండి. శత్రువులు, ఆ శత్రువులు వచ్చి ఈ రాజ్యం మాది అని చెప్పి అనాది కాలం నుంచి ఇక్కడ పీఠం వేశారండి. ఎవరు? ఈ కామ క్రోధ లోభ మోహ ఈ వీళ్ళున్నారే, అరి అరి అంటారు వీడిని. అరి షట్ షట్ అంటే 6 మంది శత్రువులు వచ్చి ఇక్కడ చేరారు. మరి మానవుడికి శాంతి ఎక్కడండి? వాడి దేశంలో వాడి నేలలో వీళ్ళందరూ వచ్చి చేరారు. చేరి ఏమంటున్నారు? మేము లేవం, ఇక్కడ నుంచి లేవం, ఎందుకంటే మాకు హక్కు భుక్తాలు ఉన్నాయి ఇక్కడ, అనేక వేల జన్మల నుంచి మేము ఇక్కడ అనుభవిస్తున్నాం అని చెప్పి వాళ్ళు వెళ్ళకపోతే ఏం చేయాలి చెప్పండి? ముముక్షు అయిన వారు అయ్యా దయచేస్తారా లేదా అని చెప్పి హఠం వేసి వాళ్ళని ఏదో విధంగా బయటికి సాగనంపాలని శ్రీకృష్ణ పరమాత్మ అదే చెప్పారు. దైవ అసుర రెండు ఉన్నాయి, ఈ అసురు వాటిని బయటికి తరివేసేయండి అంటారు. చూడండి, దంభో దర్పోభిమానశ్చ క్రోధ పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఆసురీం అసుర లక్షణాలండి. ఈ వీటిని బయటికి సాగనంపటం చాలా ముఖ్యమైన విషయం. కొత్త వాటిని ఆహ్వానించటం, ఈ పాత ఈ శత్రువులందరినీ బయటికి తోలటం. చూడండి.